నమస్తే అండి అందరికీ. సో ఈ గ్యాప్లో చాలా విసిరివలలు చేయబడింది. రకరకాల విసిరివలలు ఉన్నాయండి మా దగ్గర. ప్రజెంట్ అయితే 12 విసిరివలలు తీసుకొచ్చాము మీ ముందరికి ఈ వీడియోలో. సో ఇందులో 2 ఫింగర్ సైజు ఉన్నాయి, 1 ఫింగర్ సైజు ఉంది, 3 ఫింగర్ సైజు ఉన్నాయి, 6 ఫింగర్ సైజు ఉంది. ఇందులో మళ్ళీ కట్ పీస్, నైలాన్, టాంగూస్లో కూడా వలలు తీసుకురావడం జరిగింది. అందులో మళ్ళీ కొన్ని పూసలు ఉన్నాయి, కొన్ని చైన్ ఉన్నవి. కొందరు పూసలవి కావాలని అడిగారు, కొందరు చైన్వి కావాలని అడుగుతున్నారు. సో అందుకోసం రకరకాల వలలు చేసామండి. చూడొచ్చు మీరు ఇప్పుడు. ఇది ఫస్ట్ వచ్చేసి 3 ఫింగర్, ఇది సైజు నైలాన్ దారం, ఇది 3 ఫింగర్ నైలాన్ దారంతో చేయబడింది. ఇది ఇంకో చేత్తో నేసింది. ఇది కూడా ఈ వేస్ట్ చూపిస్తాను చూడండి ఎంత వెడల్పు పడుతుందో చూడొచ్చు మీరు. 3 ఫింగర్ సైజు నైలాన్. చైన్ మాత్రం కొంచెం మంచి బరువు ఉంటుందండి, 3 kgs దాకా వస్తుంది వెయిట్. చూడొచ్చు మీరు. ఇవే కాకుండా రకరకాల నెట్స్ కూడా మేము తయారు చేస్తాము. కాంటాక్ట్ చేయొచ్చు మీరు, డిస్ప్లేలో నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి. సో ఈ వల వచ్చేసి 2 ఫింగర్ సైజ్ అండి, 2 ఫింగర్ సైజు. ఇది కూడా వేసి చూపిస్తాము చూడండి ఎంత వెడల్పు పడుతుందో. ఏ వల్ల అయినా కానీ పెద్ద సైజులో 4 ఫింగర్ 5 ఫింగర్ సైజు వలలు ఎంత పెద్దగా పడతాయో అంత పెద్దగా ఉంటాయండి మా దగ్గర. వలలు కూడా మళ్ళీ పొడవు చూసుకుంటే 8 మూరలు, 7.5, 8 మూరలు, 8.5 ఇట్లా సైజు ఉంటాయండి పొడవులో. చూడొచ్చు. వెడల్పు అంటే 16, 8, 12 ఫీట్లు అంటే 12 24 ఫీట్లు దాకా పడతాయండి వెడల్పు ప్రతి వల చూసుకున్నా కానీ. సో ఇది దీని సైజ్ వచ్చేసి ఈ వల సైజు 3 ఫింగర్, ఇది 3 ఫింగర్ టైట్. సో ఇది కూడా చూడొచ్చు మీరు ఎంత వెడల్పు పడుతుందో చూసుకోవచ్చు మీరు. ఇది పట్టి లూజ్ ఉన్నదంతా పట్టి అండి. ఇట్లా పరిచినప్పుడు కొంచెం చైన్ దగ్గర లూజ్గా రావాలి. అట్లా లూజ్గా వచ్చినప్పుడు పట్టి ఏర్పడినట్టు అర్థమండి. చూడొచ్చు మీరు. నెక్స్ట్ వల వచ్చేసి 2 ఫింగర్ అండి. ఇది 2 ఫింగర్ కొంచెం లూజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి పూసల వలండి. ఇది నడుచుకుంటూ వేసుకోవడానికి మంచిగా ఉంటుంది నీట్గా. ఎవరైతే కొత్త కొత్త నేర్చుకుంటారో వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి ఇది. సో నెక్స్ట్ వల వచ్చేసి ఇది 4 ఫింగర్ అండి, 4 ఫింగర్ టైట్. దీనికి కూడా చైన్ 3 kgs దాకా పట్టిందండి, 4 ఫింగర్ టైట్. ఇది కూడా చూడండి వెడల్పులో చూడొచ్చు మీకు ఎంత మంచిగా పడిందో. సో ఇదండి.
నెక్స్ట్ వల చూసుకుంటే నెక్స్ట్ వల కూడా 4 ఫింగర్ సైజ్ అండి. ఇది కూడా మీరు పరిచయం చూపిస్తాను చూడండి, విసిరి చూపిస్తున్నాం మన అన్నారు. ఇది కూడా 4 ఫింగర్ సైజు. సో మన దగ్గర ఏంటంటే quality నెట్స్ దొరుకుతాయి, చేతనేసినవి మంచి నెట్స్. ఇది చూడండి. నెక్స్ట్ వల వచ్చేసి 2 ఫింగర్, ఇది 2 ఫింగర్ టైట్. ఇది చేత కట్టింది. ఇది చాలా రోజులు పడుతుంది. ఒక వల చేయాలంటే చాలా రోజులు పడుతుంది. చేత చేసిన అయితే దారం కొనుక్కొచ్చి కట్టడం జరుగుతుంది. కానీ వేరే వేరే వాళ్ళైతే దారం కాకుండా రెడీమేడ్వి కట్ చేసి పొలడం జరుగుతుంది. కానీ మేము అట్లా కాదండి. ఇది వచ్చేసి 1 ఫింగర్ వల చూడండి, పెద్ద వల లాగా ఎంత పొడవు పడిందో చూడండి. 1 ఫింగర్ వల. ఇది 0 నెంబర్ దారం, ఇది 0 సైజ్ నెంబర్ దారం. ఇది 0 సైజ్ నెంబర్. ఎంత సన్నం దారం ఉంటే అంత మంచిగా ఫిషెస్ రావడం జరుగుతుంది. వల అనేది పల్చగా ఉన్నప్పుడు ఫిషెస్ మంచిగా వస్తాయి. నెక్స్ట్ ఇది 6 ఫింగర్ సైజ్ అండి. ఇది విసిరి వల 6 ఫింగర్ సైజు కట్ పీస్లో ఇది. సో చూడండి ఎంత వెడల్పు వస్తుందో విసిరినప్పుడు, చాలా వెడల్పు వస్తుంది. కేజీ సైజు నుంచి వస్తాయండి ఇవి. కేజీ సైజు నుంచి ఆ పైకి రవులు, బొచ్చలు, మరిగ్యాలు ఇలాంటి సైజు ఫిషెస్ రావడం జరుగుతుంది. ఇందులో వరదకు ఎక్కువగా ఉపయోగపడతాయండి ఈ పెద్ద సైజు వలలు అనేవి. నెక్స్ట్ టాంగూస్లో మనకి 3 ఫింగర్ టైట్లో పూసల్లో కావాలని కొంతమంది అడిగారు. ఇప్పటివరకు మేము చేసినవి చైన్లోనే. సో టాంగూస్లో పూసలు చేయడం ఇది ఫస్ట్. టాంగూస్లో పూసలు, ఇది ఇనుప పూసలు అండి, ఇవి నల్లటి పూసలు, ఇవి ఇనుపయి. సో చూడండి విసిరినప్పుడు కూడా పట్టి అనేది సూపర్ వస్తుంది. మా దగ్గర ఉన్న వాళ్ళకి పట్టి కూడా మంచిగా వస్తుంది. మా దగ్గర తీసుకున్న వాళ్ళని కూడా మీరు అడగచ్చు, వలలు ఎట్లా ఉంటాయి వీళ్ళ దగ్గర అని చెప్పి కామెంట్స్లో కూడా చదవచ్చు మీరు. నెక్స్ట్ ఇది చైన్ అండి. ఇది సేమ్ 3 ఫింగరే, 12 ఫీట్లు ఉంటుంది పొడవు. వెడల్పు వచ్చేసి 24 ఫీట్లు, 24 ఫీట్ల దాకా పడుతుందండి. పట్టి చూడండి, పట్టి.